హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో జీడిపప్పు పాకం ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ జీడిపప్పు పాకాన్ని చిన్న చిన్న టిప్స్ పాటించి స్వీట్ షాప్ స్టైల్లో అంతే రుచితో ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ జీడిపప్పు పాకాన్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పుని మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ జీడిపప్పు కొంచెం మెత్తగా ఉంటుంది కనుక ఇప్పుడు ఈ జీడిపప్పుని కొంచెం క్రంచీగా అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పుని కొంచెం క్రంచీగా అయిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఒకటి పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని కొంచెం సేపు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకం లేత ఉండపాకం వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం పాకాన్ని మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని లేత ఉండపాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని కొంచెం తీసుకొని వాటర్లో వేసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకం ఉండకట్టలేదండి. ఇప్పుడు ఇంకా ఈ బెల్లం పాకం రాలేదు. ఇప్పుడు ఈ బెల్లం పాకంని కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో మరిగించుకొని మళ్ళీ ఇంకొకసారి ఈ బెల్లం పాకాన్ని ఈ వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకం లేత ఉండపాకం కట్టిందండి. ఇప్పుడు ఈ బెల్లం పాకం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇలాచి పౌడర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఇలాచి పౌడర్ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఈ జీడిపప్పును ఈ పాకంలో వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో ఇప్పుడు ఈ జీడిపప్పును వేసి ఒక నిమిషం సేపు కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఈ విధంగా బెల్లం పాకంలో జీడిపప్పుని కలిపిన కొంతసేపటికి బెల్లం పాకం గట్టిపడుతుందండి. ఇప్పుడు ఈ జీడిపప్పు పాకం ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ జీడిపప్పు పాకాన్ని మనం నెయ్యి అప్లై చేసుకున్న ఈ ప్లేట్లోని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు పాకాన్ని ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్తో ఈ జీడిపప్పు పాకాన్ని ఈ ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పు పాకాన్ని బాగా చల్లారేంత వరకు ఈ జీడిపప్పు పాకాన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు పాకం బాగా చల్లారిందండి. ఇప్పుడు ఈ జీడిపప్పు పాకం ఈజీగానే ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ జీడిపప్పు పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ జీడిపప్పు పాకాన్ని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ జీడిపప్పు పాకాన్ని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ జీడిపప్పు పాకాన్ని కొన్ని టిప్స్ పాటించి స్వీట్ షాప్ స్టైల్లో అంతే రుచితో ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి.
మరి ఈ జీడిపప్పు పాకాన్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ జీడిపప్పు పాకాన్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.